నమస్కారం. ఈరోజు మనం ఒక కీలకమైన అంశం గురించి మాట్లాడుకుందాం. అదేంటంటే andhrapradesh ప్రభుత్వ పనితీరుపై సోషల్ మీడియాలో పోస్టులు పెట్టిన కొందరిపై పోలీసులు తీసుకున్న చర్యలు, ఆ చర్యల మీద హైకోర్టు ఇచ్చిన ఆదేశాలు. ఈ భావప్రకటన స్వేచ్ఛకు పోలీసుల దర్యాప్తు విధానాలకు మధ్య ఉన్న తులనమేమిటి, న్యాయస్థానం జోక్యం ఎందుకు అవసరమైంది, దాని ఫలితాలేంటి అనేది కొంచెం లోతుగా చూద్దాం.
ఇక్కడ ప్రధానంగా కనిపిస్తున్న సమస్య ఏంటంటే, ప్రభుత్వం మీద విమర్శలు చేసేవాళ్లను, అది సోషల్ మీడియాలో పోలీసులు టార్గెట్ చేస్తున్నారు. దానిపై హైకోర్టు స్పందించింది. గత ఏడాదిలోనే అంటే ఎనిమిది వందల ఇరవై రెండు మందికి నోటీసులిచ్చారు, రెండు వందల యాభై మూడు కేసులు పెట్టారు, ఎనభై ఆరు మందిని అరెస్టు కూడా చేశారు. అంటే ఇది పరిస్థితి ఎంత తీవ్రంగా ఉందో చూపిస్తుంది కదా.
అయితే మరి హైకోర్టు ఎందుకు జోక్యం చేసుకోవాల్సొచ్చింది? అంటే ఏదో చట్టపరమైన ఉల్లంఘనలు జరిగాయా? ముఖ్యంగా అరెస్టుల విషయంలో సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ఉన్నాయి కదా, వాటిని పాటించట్లేదని కోర్టు ఫీలైందా?
సరిగ్గా అదే పాయింట్. ఏడేళ్లలోపు శిక్ష పడే కేసుల్లో అరెస్టులు చేసేటప్పుడు సుప్రీంకోర్టు కొన్ని మార్గదర్శకాలు ఇచ్చింది. అర్నేష్ కుమార్ కేసులో, ఇంకా ఇమ్రాన్ ప్రతాప్ గాదీ కేసుల్లో కూడా. అంటే నిందితుడు పారిపోతాడనో, సాక్ష్యాలను తారుమారు చేస్తాడనో బలమైన కారణం ఉంటే తప్ప అరెస్ట్ చేయొద్దని. కానీ పోలీసులు దాన్ని సరిగా పాటించట్లేదని, ఇక మెజిస్ట్రేట్లు కూడా వాళ్ళు కూడా అప్లికేషన్ ఆఫ్ మైండ్ లేకుండా యాంత్రికంగా రిమాండ్కు పంపుతున్నారని హైకోర్టు కొంచెం ఆందోళన వ్యక్తం చేసింది. రాజ్యాంగానికి లోబడే పనిచేయాలి, మీ ఇష్టం వచ్చినట్టు అనధికారిక రెడ్ బుక్ పద్ధతులు లాంటివి నడవు అని స్పష్టంగా చెప్పింది. ఇంకా సిఆర్పిసి సెక్షన్ ఫార్టీ వన్ ఏ ప్రకారం నోటీసు ఇవ్వాలని గట్టిగా చెప్పింది.
అంటే అరెస్ట్ అవసరం లేని కేసుల్లో ముందు నోటీసిచ్చి విచారణకు పిలవాలన్నమాట.
అది తప్పనిసరి అని చెప్పింది. అంతేకాదు, ఇకపై ఇలాంటి కేసులు పెట్టాలంటే డీఎస్పీ స్థాయి అధికారి అనుమతి ఉండాలని, ఒకవేళ అరెస్ట్ చేస్తే ఎందుకు చేస్తున్నారో కారణాలు స్పష్టంగా రికార్డ్ చేయాలని ఆదేశించింది. ఇంకో ముఖ్యమైన విషయం, దర్యాప్తును కేవలం పద్నాలుగు రోజుల్లో పూర్తి చేయాలని గడువు కూడా పెట్టింది. అంటే అనవసరంగా కేసులను లాగకుండా వేగంగా తేల్చాలనే ఉద్దేశం కావచ్చు. ఇవన్నీ కూడా పౌరుల హక్కులను కాపాడే చర్యలే.
స థియరీ. మరి ఆచరణలో?
రాజమహేంద్రవరంలో పులిసాగర్ అనే దళిత వ్యక్తి అంట, ఆయన వరద ముంపు గురించి ఏదో పోస్టు పెట్టాడని అరెస్ట్ చేసి హింసించారని. పెద్దిరెడ్డి సుధారాణి, వెంకటరెడ్డి అనే దంపతులు సీఎం, డిప్యూటీ సీఎంల మీద పోస్టులు పెట్టారని ఏకంగా యాభై రోజులు జైల్లో ఉన్నారు. ఇంకో కేసులో కె హనుమంతరెడ్డి అనే వ్యక్తి ప్రభుత్వమిచ్చిన సూపర్ సిక్స్ హామీల అమలు గురించి పోస్ట్ పెడితే ఆయన్ని కిడ్నాప్ చేసి కొట్టారని.
అంటే ఇక్కడొక ప్యాటర్న్ కనిపిస్తోంది. ప్రభుత్వ విధానాలను ప్రశ్నించిన వాళ్ళపై చర్యలుంటున్నాయని.
ఇంకో ఉదాహరణ చూడండి. ఇంటూరి రవికిరణ్ అని ఆయన మేనిఫెస్టో అమలు గురించి ప్రశ్నించినందుకు ఆయన మీద వేర్వేరు జిల్లాల్లో కలిపి ఇరవై ఒక్క కేసులు పెట్టారట. ఇంకా విచిత్రమేంటంటే ఆళ్ల జగదీష్ అనే వ్యక్తి రెండు వేల పద్దెనిమిదిలో ఏదో పోస్ట్ పెట్టారట. దానిమీద రెండు వేల ఇరవై నాలుగులో కేసు పెట్టారు. చిన్న చిన్న వాటికి కూడా. అంటే నెల్లూరులో ప్రభావతి అనే మహిళ ఎవరో పంపిన వాట్సాప్ మెసేజ్ని ఫార్వర్డ్ చేస్తే కేసు పెట్టారు. చివరికి జర్నలిస్ట్ కొమ్మినేని శ్రీనివాసరావు గారిని కూడా టీవీ చర్చలో చేసిన వ్యాఖ్యలకు అరెస్ట్ చేశారు. సుప్రీంకోర్టు జోక్యం చేసుకుంటే కాని బెయిల్ రాలేదు.
ఇవన్నీ చూస్తుంటే హైకోర్టు ఆదేశాలు చాలా అవసరమనిపిస్తోంది. మరి ఈ ఆదేశాల వల్ల నిజంగా పోలీసుల అధికారానికి అడ్డుకట్ట పడుతుందంటారా? దీని ప్రభావం ఎలా ఉంటుంది?
ఖచ్చితంగా. ఇది చాలా కీలకమైన పరిణామం. ఇది ప్రాథమిక హక్కుల్ని, ముఖ్యంగా భావ ప్రకటన స్వేచ్ఛని, ఆర్టికల్ నైన్టీన్ మళ్లీ గుర్తు చేస్తోంది. పోలీస్ వ్యవస్థలో డీఎస్పీ స్థాయి నుంచి అలాగే జ్యుడిషియరీలో మ్యాజిస్ట్రేట్ల వరకు అందరికీ జవాబుదారీతనం ఉండాలి, చట్టప్రకారమే నడవాలి అని గట్టిగా చెప్తోంది.
ఆ ఫోర్టీన్ రోజుల దర్యాప్తు పరిమితి కూడా ముఖ్యమేమో.
అవును, అది కేసులను అనవసరంగా ఏళ్ల తరబడి సాగదీసి వేధించకుండా ఆపుతుంది. ఈ ఆదేశాలు నిజానికి జాతీయ స్థాయిలో కూడా చర్చకొస్తున్నాయి. పౌరస్వేచ్ఛల విషయంలో న్యాయ వ్యవస్థ పర్యవేక్షణ ఎంత అవసరమో ఇది చూపిస్తోంది. ఇక్కడ మనం గమనించాల్సిన ముఖ్య విషయం ఏంటంటే, భద్రత, శాంతి భద్రతల అవసరాలకు, పౌరుల ప్రాథమిక స్వేచ్ఛలకు మధ్య ఒక సమతుల్యత సాధించడంలో న్యాయ వ్యవస్థ పాత్ర చాలా కీలకం. ఆన్లైన్లో అభిప్రాయాలు చెప్పే విషయంలో సరైన ప్రొసీజర్ పాటించాలని హైకోర్టు స్పష్టం చేసింది.
ఈ ఆదేశాలు కాగితాలకే పరిమితం కాకుండా క్షేత్రస్థాయిలో ఎంత ఎఫెక్టివ్గా అమలవుతాయి, మళ్లీ ఇలాంటివి జరగకుండా చూడటానికి ఎలాంటి పర్యవేక్షణ ఉంటుంది? ఇది ఆలోచించాల్సిన విషయం.